Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. సత్యసాయి భజన మందిరం ప్రక్కన, మూడవ main road, Ramamurthy Nagar, Nellore.
Hi hello నమస్తే, welcome to S A S T V. నేను మీ చందు. ప్రజెంట్ మనం అయితే nellore విఆర్సీ సెంటర్ దగ్గర అయితే ఉన్నాము. ఇప్పుడైతే మనము యూత్ దగ్గరికి వెళ్ళి, అంటే కాలేజ్ వాళ్ళు కానీ వచ్చి యూత్ కానీ ఎవరైనా సరే వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి ఈ రెండు వేల ఇరవై ఐదులో వాళ్ళు ఏం చేశారు, ట్వంటీ ట్వంటీ సిక్స్లో వాళ్ళ ప్లానింగ్స్ ఏంటి, ఇలాంటి విషయాలు డిస్కస్ చేద్దాం పదండి. పేరు బ్రో?
స్టూడెంట్స్ కూడా.
ఈయన పేరు కాదు బ్రో, నీ పేరా?
నా పేరా? సునీల్.
సునీలా? పూర్తి పేరా?
పి సునీల్.
పి సునీల్, పాష్యం సునీలా?
ఆహా,
సరేగానే నీకు ఫ్లాష్ మ్యాన్ తెలుసా?
ఎస్ ఎస్
ఏడుంటాడు చెప్పా?
తట్టేస్తుంటాడు
ఎవరినే నట్టేస్తుంటాడా?
అందరినీ.
చూసావా ఎప్పుడైనా?
ఈ మధ్య nellore కూడా వచ్చాడని టాక్.
నేను కూడా చూశాను, విఆర్సీ సిగ్నల్ పైన కూర్చోన్నాడు. అదేనా ఆడ కూర్చోన్నాడు అభి, మేము కూడా చూసామా?
ఆయన ఆయన ఆయన
నీ పేరు బ్రో?
నా Raviteja mass Maharaj.
Mass Maharaj Raviteja. Mass Maharaj నువ్వు పెట్టుకున్నావా, ఎవరన్నా పెట్టారా?
ఆహా, నేనే పెట్టుకున్నా.
పెట్టేసుకున్నావా? సరేగానే రెండు వేల ఇరవై ఐదులో నీకేమైనా మంచి పని ఏమైనా జరిగిందా?
ఇరవై ఐదులో ఏం జరగ, అదే ఏం జరగల.
అదే పోయిన సంవత్సరం, పోయిన సంవత్సరం ఏం జరగాల? ఈ సంవత్సరం
మా ఈ సం పోయిన సంవత్సరం ఈ సంవత్సరం ఒకటి ఇదే కదా,
ఈ సంవత్సరం ఇంకా అవ్వలేదు కదా.
రెండు వేలు.
అదే ఇదే ఏం ఏం జరగల.
ఏం జరగాల? మంచి పని ఏం జరగాల? చెడు పనే
ఆ చెడు పనులు చాలా జరుగున్నాయి.
ఒక్కటి చెప్పకూడదా?
వీళ్ళెవరు ఈయన్ని వదిలేసి తెగేసింది,
ఏం బ్రో లవ్ చేయలేరా?
నాకు లవరే లేదు బ్రో.
నిజం చెప్పదు వాడు అంతలా నాకు కాన్ఫిడెంట్గా చెప్తున్నాడు బ్రో.
నాకు లవ్
వీళ్ళెవరు ఈయన్ని వదిలేసి తెగేసింది, అది మాత్రం నిజం, కన్ఫర్మ్.
కన్ఫామా బ్రో? ఏంది బ్రో బ్రేకప్ అయిందా
ఒక
లేదు లేదు,
ఏమన్నా బ్రో?
నెల ఒక నెల పాటు
అని జరుగుతూ ఉండేలే బ్రో, అయినా
నాకు లవర్ లేదు అసలు.
ఒక నె
జరుగుతూ ఉండే, నువ్వు తట్టుకో.
నాకు లవరే లేదు అసలు.
ఒక నెల పాటు నా దగ్గర ఏడ్చాడు కూర్చుని,
ఇప్పుడు తట్టుకుంటేనే.
ఈడు ఏడుతుంది
నిజంగా.
ఏమన్నా దమ్మన్నాడా?
ఒక నెల పాటు ఏడ్చాడు.
సరికి ఏమన్నా దమ్మన్నాడా?
సరే పాపం అలవాట్లేదు, కాకపోయినా లవ్ ఫెయిల్యూర్ అయితే జరిగింది.
ఊరే, నాకు లవరే లేదు. వాడిని అడుగు.
అవన్నీ జరుగుతూ ఉండేలే బ్రో, తట్టుకో తట్టుకో, ఏం కాదులే.
ఊరే ఊరే, నాకు లవర్ లేదు.
ఏం బ్రో జరిగితే మళ్ళీ ఇంకెవరు దొరకరా
ఆ ట్రై చేస్తున్నాడు కొత్తగా,
లేదు నాయన.
బ్రో?
కొత్త సంవత్సరంలో కొత్త పిల్ల పటాయి, కొత్త సంవత్సరంలో కొత్త పిల్ల పటాయిస్తున్నాడు.
నీలాగా ఉండాలి బ్రో. కొత్త సంవత్సరంలో కొత్త సంవత్సరంలో కొత్త పిల్లల్ని పటాయిస్తున్నాడు అంటాయా?
ఏమో ఆడంత
అంతేనా? చెప్పు, నిజం చెప్పు బ్రో.
లేదు లేదు.
మనోడు ఎలా ఉంటాడు చెప్పు బ్రో.
మనోడు చదువుతాడు, అమ్మాయిని చూడంగానే పడేస్తాడు, చదువుతాడు, బాగా చదువుతాడు.
అమ్మాయిని చూడంగానే పడేస్తాడా? స్కిల్స్ స్కిల్స్ చెప్పు మనోడి స్కిల్స్. చూడంగానే పడేస్తాడా లేకపోతే ఏంది చెప్పు.
ఫస్ట్ చూస్తాడు, నా దగ్గర చెప్తాడు, ఏక్ మినిట్ ఏక్ మినిట్ బాయ్
బిజీగా ఉండాలే మనిషా, ఇప్పుడు ఇంటర్వ్యూ జరుగుతూ ఉంటే
చూస్తాడు, నా దగ్గర చెప్తాడు అమ్మాయి బాగుందంటాడు. రెండు రోజులు చూస్తాడు, రెండు రోజులు చూసిన తర్వాత మూడో రోజు వచ్చి ఎట్ట పడేసి ఉంటాడో తెలియదు కానీ పడేసి ఉంటాడు.
ఊరే వాడు చేసేవాడిని నా
అయిపోయి ఉంటుంది పని.
ఐ కాంటాక్ట్లోనే అయిపోయి ఉంటుంది మందల, చాటింగ్ దాకా ఇల్లు ఉండదు, ఐ కాంటాక్ట్లో అయి ఉంటుంది.
చాటింగ్ గీటింగ్ అమ్మాయి కూడా చూస్తుంది
ఒక మూడు రోజులు నాలుగు రోజులకి చాటింగ్ చూపించేస్తాడు నాకు.
బ్రో.
నాయన, ఓడి చేసేవాడిని నా మీద చెప్తున్నాడు.
ఏంది బ్రో టెక్నికా?
నా ఫేస్ నా ఈడి ఫేస్కి నా ఫేస్కి తేడా చూడు.
ఏమో
ఎంత బాగున్నాడా?
బ్రో అట్ట కాదు, అంటే నిన్ను చూసే వాళ్ళు కూడా ఉంటారు. కాకపోతే మనోడి స్కిల్స్ చెప్పావు కాబట్టి నువ్వు మనోడి స్కిల్స్ చెప్పు.
ఓడా వాడు చాటింగ్లో వంద మంది ఉంటారు అమ్మాయిలు.
అదిగో సిగ్గు నువ్వేనంటే ఖచ్చితంగా ఉంటారు ఆంటీలు.
అమ్మాయిలు కాదు, ఆంటీలు ఆంటీలు.
ఫస్ట్ అబద్ధం. కానీ కానీ
నెక్స్ట్ నెక్స్ట్
ఆ, మా కాలేజీలో మేడం పడేసాడు రాగానే.
అబ్బా ఇంకా
ఇది రెండో అబద్ధం. కానీ
అంతే, ఇంకేం లేవు.
ఎంతేనా బ్రో? రెండు జరిగాయి బ్రో రెండు వేల ఇరవై ఐదులో. సరే ఇరవై ఆరులో మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
మేమా?
నువ్వు అయ్యే కొత్త అమ్మాయి కోసం ట్రై చేస్తాను చెప్పేళ్ళే, ఆయన గురించి చెప్పు.
ఆ, ఓడా ఓడేం చేస్తాడు నాకే తెలీదు.
ఏం ఏం బ్రో, ఏం ప్లాన్ ప్లాన్స్?
నేనైతే వీడిని
బాగా చూడాలనుకుంటున్నా.
నన్ను కాని నొకటి అనుకున్నాడు వాడు.
వీడిని మంచి పొజిషన్లో చూడాలనుకుంటున్నాను.
నువ్వు ఏడ నుంచి చూస్తావు? కింద నుంచే చూస్తావా?
నా నేను నాదేం లేదు కానీ వీడు బాగుండాలి,
అబ్బా అబ్బా, వీడు కాని చేస్తాడు.
బాగుండాలా వాడు? బాగుంటే నువ్వు బాగుంటావా?
నేను బాగుంటా. ఎందుకంటే మహర్షిలో ఆ అల్లరి నరేష్ని తీసి బాగా చూసుకుంటాడు కదా, రమ్మని ఓ రమ్మని ఓ స్నేహమే నిన్ను పిలిచిందా.
మీ ఇద్దరేనా అదే?
ఆ,
ఏం బ్రో చూసుకుంటా వదిలేస్తావా?
నేను నేను అల్లరి నరేష్ అయితే తిను మహేష్ బాబు.
ఆ, చూసుకున్నా.
అంతేనా? సరే బ్రో, రెండు వేల ఇరవై ఆరులో ఏందో చూసుకుంటా అన్నారు కదా, చూసుకోండి. ఏదో చూసుకుంటారంట రెండు వేల ఇరవై ఆరులో ఏదో చూసుకుంటారంట, చూసుకోండి బ్రో.
నేనేం చూసుకోలేదు.
బ్రో పేరు చెప్పు.
హేమంత్.
దీన్ని వదిలేలే, నేను పట్టుకుంటా. నేను పట్టుకోవడానికే కదా ఉండేది.
సరే చెప్పు.
ఏం పేరు నీ పేరా?
హేము.
నువ్వు నాకేమో హేమంత్ అన్నావు.
అది హేము ఇప్పుడు తప్ప ఎవరికి పెట్టేది అంతే అంతే.
ముద్దు పేరా? ఎవరు పెట్టారా? ముద్దు పేరా? ఎవరు పెట్టారు నీకు?
మామూలుగా ఇంట్లో అట్టు
అటు పిలుస్తారా? అలవాటు అయిపోయింది అందరికి హేము హేము అనే.
అలవాటు.
ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఆరులో ఏం చేయాలనుకుంటున్నావు?
ఏ రెండు వేల ఇరవై ఐదు.
ఇదే సంవత్సరమా? ఇరవై ఐదు ఏం ఏం చేసావు? ఇరవై ఐదు ఇరవై ఐదు డిసెంబర్ వచ్చేసింది, పన్నెండు నెలలు. ఈ పన్నెండు నెలలు ఏదన్నా మంచి పని చేసావా?
మంచి పని అంటే ఏముంది, ఇంట్లో కూర్చొని గేమ్ ఆడటమే కదా.
ఏం గేము?
Free fire
మంచి పనివా?
ఫ్రీ గేమ్ గేమ్ మంచి పని కదా. అంతా అడగండి మా స్క్వాడ్ ఇది.
సరే, చెడ్డ పేరా? చెడ్డ పని ఏమైనా చేసా?
చెడ్డ పని అంటే ఏం లేదు, ఏం చేయదు.
సరేలే కానీ నువ్వు రెండు వేల ఇరవై ఆరులో ఏం చేయాలనుకుంటున్నావు అసలు?
ఇంకా ఆలోచించాలి,
ఏం సార్ ఏం మాట్లాడుతున్నావు, నరాలు కట్ అయిపోతున్నాయి. ఇంకా ఆలోచించలేదా?
ఇంకా ఆలోచించాల,
ఏదో ఒకటి చేయాలి కదా. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం సంవత్సరం అంతా వేస్ట్ చేసావు. వచ్చే సంవత్సరం నుంచి బాగా చదువుకోవడమో లేకపోతే నాలుగు రూపాయలు సంపాదించడమో మంచి పేరు తెచ్చుకుని ఏదో ఒకటి గోల్ పెట్టుకోవాలి కదా.
ఇంకా గోలు పెట్టుకోవాలి పెట్టుకోవాలి.
మన దగ్గర అయితే ఇప్పుడు ఫైర్ బ్రాండ్ లాగా ఉన్నారు పిల్లకాయలు, వాళ్ళ దగ్గరికి వెళ్దాం రా బ్రో. బ్రో బ్రో ఇట్రా ఇట్రా ఇట్రా. ఆ బస్సు మళ్ళీ ఇదో నువ్వు స్కూటీ స్కూటీ తాళం జోబులో పెట్టుకొని బస్సు వచ్చిందన్న అబద్ధాలు చెప్తా ఉన్నాడు. నీ నీ చేతిలో ఏముంది? ఇట్రా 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 ఇట్రా. నీ నీ చేతిలో ఏముంది?
అన్న అది అబ్బాయి నాది
ఇదిగో ఏదైనా స్కూటీ అక్కడ పెట్టుకోమన్నాడు, మళ్ళీ వస్తే ఏమో బస్సు అని చెప్పి వెళ్ళిపోతా ఉన్నావు.
బస్సు అది అబ్బాయి స్కూటీయా?
సరే మా వాళ్ళకి పేరు పేరు చెప్పా.
జయచంద్ర
జయచంద్ర, మొన్న మాట్లాడావు కదా, మళ్ళీ ఈరోజు సిగ్గుపడతావు ఏంది?
మాట్లాడన్నా.
ఇదే సంవత్సరం, ఇదే సంవత్సరం
Two thousand twenty five ending.
Twenty five ending. ఈ సంవత్సరం ఏదన్నా మంచి పని ఒకటన్నా చేసావా?
అవునా? లేదునా, లేదునా,
ఒక్కటి కూడా? ఏదైనా ఆలోచించా తగలుతుందేమో.
నాకు అటండి సెట్ కావాలేనా?
ఒక్కటి కూడా. సరే, చెడ్డ పనులు అంటే
ఏం లేవునా,
మంచి పని చేయవు, చెడ్డ పని చేయవు.
చేయను.
సరే, మీ ఫ్రెండ్లో బాగా ఎదో ఎవడన్నా ఉన్నాడా ఎప్పుడు పెదర పనులు చేస్తా?
ఇగో వాళ్ళే వాళ్ళే ఇర్ఫాను, లోకేష్ వాళ్ళేనా?
వాళ్ళేనా? అంతా పెదరేనా?
అంతే బెత్తర్ నా కొడుకులే.
వాళ్ళు నాశనం ఏదో కాకుండా నిన్ను కూడా నాశనం చేస్తారా?
అంతే అంతే.
అవునా? ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరాలన్నా వాళ్ళని వదిలేస్తావా వదిలేవా?
ఉంటానా, అంతేనా ఫ్రెండ్స్ కదనా.
ఉంటావా? బా, ఏం చేసినా కలిసే చేస్తారు.
చేస్తాం, కలిసే చేస్తాం.
ఏం చేస్తారు కలిసే?
వెళ్ళి చదువుకోవడం,
ఏది మంచోళ్ళగా మారిపోయావు నువ్వా?
ఎగ్జామ్స్లో పాస్ అవ్వడం,
కెమెరా ఆన్ చేశారు నాటు చెప్పాకు, ఉన్నాయి చెప్పు.
ఎగ్జామ్లో పాస్ అవ్వడం,
అసలు సంబంధం లేని మాటలని చెప్తున్నావు నువ్వు.
ఎగ్జామ్కి ఒక రోజు ముందర చదువుకునే పాస్ అవుతాం.
ఓకే, బాగానే ఉంది.
అంతేనా?
మంచి పనులు చేస్తారు, చెడ్డ పనులు చేయరు.
అంతే చెయ్యం.
చెడ్డ పనులు ప్రోత్సహించేది ఇర్ఫాను, మీ ఫ్రెండ్ ఇంకో పిల్లాడి పేరు ఏం పేరా?
వాళ్ళు కూడా మంచోళ్ళేనా?
వాళ్ళు కూడా మంచోనేనా బ్రో?
పెద్ద పనులు చేస్తా కానీ మరి అంత కాదు.
మీరు మంచోళ్ళేనా? ఏది మీరు మంచోళ్ళు కాదంట, ఈ అబ్బాయిని అంతా చెడిపేశారంట మీరిద్దరు కలిసి.
వాడే చెడిపేశాడు మమ్మల్ని.
వాడే మమ్మల్ని చెడిపేశాడు.
ఏం చేశాడు బ్రో?
వాడు చూడ్డానికి అమాయకుడు, మొత్తం చేసే పనులన్నీ అయ్యే,
వాడు
అట్టే చేస్తాడా?
బయటికి కనిపించడు అన్నీ.
ఇప్పుడు ఎవరైనా అమ్మాయి అట్ట పోతా ఉంది, మామ బాగుంది మామ చూడు అని చెప్పి చూస్తాడు.
ఫస్ట్ ఈడే చెప్పేది, ఫస్ట్ ఈడే చెప్తాడు, మాకు చూపిస్తాడు,
నేను కాదునా, కళ్ళు బాగా కళ్ళు బాగా పవర్ఫుల్ ఇది.
అవునా? స్కాన్ చేస్తా ఉంటాడా?
అంతా స్కాన్ చేస్తాడు.
మొత్తం స్కాన్ చేస్తాడు,
మేము జస్ట్ చూస్తాం, వీడన్నీ చెక్ చేసేస్తాడు, అన్నీ మొత్తం డీటెయిల్స్ చెప్తాడు.
మొత్తం డీటెయిల్స్ చెప్తాడు. అట్ట బ్రో అట్ట అటు చేస్తే అట్ట. ఏం బ్రో, ఏం పేరు నీ పేరా?
లోకేష్
లోకేషా? లోకేష్ కనకరాజు డైరెక్టర్ అవుతా అట్ట నువ్వా?
నార్మల్ లోకేష్ అంతే. లేదు ఏదో
అవా? అవు, నువ్వు అవ్వాలనుకున్నా వీళ్ళు అవనీరు నిన్ను.
వాడు అవనీడు ఫస్ట్, వాడవనీడు.
అవునేడు కదా, అవనీడు. సరేగానే రెండు వేల ఇరవై ఐదులో ఏదన్నా ఏదన్నా ఇన్సిడెంట్ ఏదన్నా బ్యాడ్గా ఏమన్నా జరిగిందా నీకు?
నాకైతే ఏం జరగలే, అన్నీ మంచి.
మంచి. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఎలా ఉండాలనుకుంటున్నావు? ఏమైనా ప్లాన్స్ ఉన్నాయా ట్వంటీ ట్వంటీ సిక్స్లో? పెళ్ళి గిల్లి అట్లాంటివి ఏమన్నా?
ఆహా, పెళ్ళికి చాలా టైం ఉంది, చాలా టైం ఉంది ఇంకా.
చాలా టైం ఉందా? సరే, ఏమన్నా మంచి ఏమన్నా ప్లాన్లు ఏమైనా ఉన్నాయా?
నాకైతే ఏం లేవు.
ఉంటాయిలే, ఆలోచించు, లేకుండా ఎట్టుంటాయి.
ఏమున్నాయిరా?
అంటే బాగా చదువుకోవాలి, ఎగ్జామ్స్ అన్నీ పాస్ అవ్వాలి.
అవి ఉన్నాయిలే, ఏదో ఎగ్జామ్స్ అన్నీ పాస్ అయిపోవాలి అంతే, అయిపోతా.
ఉన్నాయా? అయిపోతావా? ఏం పేరు బ్రో?
Shiva Balaji. Shiva Balaji.
Shiva Balaji. పేరు భలే ఉంది బ్రో, శివ బాలాజీ. నువ్వు కూడా సేమ్ అంటే భలే ఉన్నావు.
Thank you. Thank you.
సరే కానీ రావుస్ కాలేజా?
అవును బ్రో.
ఫైనల్ ఇయరా, Second ఇయరా?
Second year.
ఇప్పుడు మనం ఈ డిసెంబర్ కంప్లీట్ అయిపోయి ట్వంటీ ట్వంటీ సిక్స్లోకి వెళ్తున్నాం కదా. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఏమన్నా మంచి కానీ చెడు కానీ ఏమైనా జరిగిందా నీ లైఫ్లో? గుడ్ ఆర్ బ్యాడ్ ఏదో ఒకటి జరుగుంటుంది కదా, లైఫ్ అంటేనే అదే కదా బ్రో.
అంతగా నాకేం జరగలేదు.
మంచి జరగలా, చెడు ఏం జరగలా.
ఏం జరగలేదు.
సరే, రెండు వేల ఇరవై ఆరులో ఏమైనా ప్లాన్స్ ఉన్నాయా?
ఏం లేదు, అంతగా ఏం లేదు.
అంటే రెండు వచ్చే సంవత్సరం వస్తుంది, మారుతుంది, మనం కూడా మారడం, జిమ్కి వెళ్ళడం అట్లాంటివి ఉంటాయి కదా బ్రో.
నాకు అలాంటివి ఏం లేవు.
పెళ్లి చేసుకోవడం.
పెళ్ళి ఇప్పుడేనా? టైం ఉంది బ్రో.
ఇంకెప్పుడు చేసుకుంటావు బ్రో? అంత బాగున్నావు, గడ్డం గడ్డం వేసుకొని ఇంకెప్పుడు చేసుకుంటావా?
ఇంకా టైం ఉంది. ఇంకా ఇంకా టైం ఉంది.
సరే, ఎన్ని సంవత్సరాల తర్వాత చేసుకుంటావా?
ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత.
ఫోర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత చేసుకుంటావు. జాబ్ రాకపోయినా చేసుకుంటావా?
లేదు, జాబ్ తెచ్చుకుని
జాబ్ చేసిన తర్వాతనా? మీ ఫ్రెండ్స్లో బాగా ఈడి ఎదవరా అనేవాడు ఎవరైనా ఉన్నారా?
ఉన్నారు, బట్
చెప్పు బ్రో, ఒక్కడి పేరు చెప్పు చాలు.
వద్దు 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 వద్దు.
చెప్పు బ్రో.
మళ్ళీ
సరే, మంచోడి పేరు చెప్పా.
మంచోడు అంటే అందరూ ఫ్రెండ్స్ అంటే మంచోళ్ళే కదా.
ఒక్కడి పేరు చెప్పు.
అయ్యో, ఎవరు
సరే, మంచి ఫ్రెండ్ పేరన్నా చెప్పు, లేకపోతే వీడి చెడ్డ ఫ్రెండ్ పేరన్నా, అంటే వీడు ఏదో అసలు పెదర పనులు చేస్తూ ఉంటాడు అనేవాడి పేరన్నా చెప్పు.
ఉమ్, నా అనే పేరు అంటే ద- వాడే
చెప్పు బ్రో. ఏం పేరా?
భవానీ శంకర్.
భవానీ శంకరా?
ఆ, ప- ఫుల్గా మంచోడు కూడా, రెండు వాడే
ఎదవా ఫుల్లుగా మంచోడు, రెండు పెదర పనులు కూడా చేస్తూ ఉంటాడు, అంతేనా?
ఎక్కువ చేస్తాడు క్లా
ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఏమన్నా ప్లాన్ పెట్టుకోకూడదా
పెట్టుకుంటే చెప్తాను బ్రో.
బ్రో?
Hi bro.
ఏం పేరు నీ పేరా?
పవన్.
పవనా? పవన్ తేజనా, పవన్ కుమారా, Pawan కళ్యాణా, Pawan Sai?
Sai. Pawan Sai.
రెండు పేర్లు పెట్టుకున్నా ఒకటి అదో పెట్టుకోవాలి కదా, ఏదో ఒకటి పెట్టుకోవాలి కదా.
అంతే.
రెండు కలిపి పెట్టేసుకున్నావా? అన్నదమ్ములు ఎవరు లేరా?
తమ్ముడు ఉన్నాడు,
తమ్ముడా? ఏం పేరా?
రామ్ చరణ్.
రామ్ చరణా? ఏందా మీ ఇంట్లో అందరూ హీరోలు ఉన్నట్టున్నారా? అందరూ హీరోలేనా? సరేగానే హ్యాపీ న్యూ ఇయర్ రాబోతుంది, ఏమన్నా న్యూ ఏమన్నా చేయబోతున్నావా?
Yoga ఉందా?
కొత్త కొత్తగా కొత్త సంవత్సరం ఏమన్నా ప్లాన్లు ఏం లేవా? సరే, రెండు వేల ఇరవై ఐదులో నీకేమన్నా మంచి సంఘటన కానీ చెడు సంఘటన కానీ ఏమైనా జరిగిందా?
ఏం జరగల.
మంచి అంటే ఫ్రెండ్స్ మోసం చేయడం, లవర్ వదిలేయడం ఇట్లాంటివి ఏమైనా జరిగాయా? చెప్పు బ్రో. ఏం కాదా, మనం చూసి నలుగురన్నా మారతారా?
నాకంత లేదు బ్రో.
సరే, కొత్తగా ఎవరన్నా లవ్ పరిచయం మంచి కూడా జరగలా, చెడు కూడా జరగలా? హాయ్ బ్రో, నిన్ను ఏడో చూసినట్టుంది బ్రో.
హాయ్. ఏడో వచ్చిందిలే క్లాటార్కి.
అవునా? నేను ఇంకా బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ వేస్తాం అనుకున్నానే, రజనీకాంత్ది.
లేదు.
నన్ను ఎక్కడో చూసినట్టుందా రాజా అని.
తలైవా తలైవా అంతే.
అంతేనా? పేరు చెప్పు బ్రో మా వాళ్ళకి.
మణికంఠ.
నాకు తెలుసు మనీ అని, అంటే మణికంఠ అని మీకు చెప్పడని. సరేగానే ఏంది ఏదో చేస్తా ఉన్నాడు జీర అమ్మాయిలు కాడ, నిజం చెప్పు.
ఏం లేదన్నా. లేదు లేదు లేదు, అంత
ఇప్పుడు నేను చూస్తే నేను ఆడ ఎవరితో చేస్తా ఉన్నావు.
అంత లేదు.
ఏ చూసారు మా వాళ్ళు కూడా వీడియో కూడా తీసున్నాం, నిజం చెప్పు.
బుక్స్కి వచ్చిన్నా, బుక్స్కి.
అది ఇప్పుడు ఇప్పుడేమన్నాడు, ఏం లేదు ఏం లేదు అన్నావు, ఇప్పుడేందే మళ్ళీ బుక్స్ అంటున్నావు, తర్వాత కాసేపు తర్వాత చాటింగ్లే అంటావు.
లేదన్నా నువ్వు చాటింగా అంత
సరేగానే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో నీకేమన్నా మంచి పని ఏదైనా జరిగిందా?
మంచి పని నాకేం జరగలేదు.
అంటే లవర్లు దొరకడం?
లవర్లు లా లవర్ లేరు.
లవర్ లేదు, దొరికి బెస్ట్ ఫ్రెండ్ దొరికింది నీకు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో.
బెస్ట్ ఫ్రెండ్ ఒక అమ్మాయి అంతే. అమ్మాయి. ఆ, ఆ,
అయ్యా మనోడికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మంచి బెస్ట్ ఫ్రెండ్ దొరికిందంట.
అంతే, ఇంకేం లేదు.
ఇంకా నిజం చెప్పు.
ఆ, ఇంకా ఫ్రెషర్స్ పార్టీలో డ్యాన్స్ చేసా, నా Memorable moment.
ఏందా? Okay okay. ఇంకా అన్ఎక్స్పెక్టెడ్గా మంచి మూమెంట్ నీ లైఫ్లో.
అన్ఎక్స్పెక్టెడ్ అది కూడా. ఆ, ఆ.
ఇంకా
ఇంకా ఫ్రెండ్స్, బెస్ట్ ఫ్రెండ్ అబ్బాయి.
ఫ్రెండ్స్, మంచి ఫ్రెండ్స్. చెడుగా ఏమైనా జరిగిందా?
చెడుగా ఏం లేదు అంత.
ఏదో ఒక్క ఇన్సిడెంట్ అన్న, ఫ్రెండ్స్ మోసం చేయడం, లవర్ వదిలేయడం.
ఆ, లేదు. ఆ, అంత లేదు, లవర్ లేదు నాకు. ఆ, లేదు.
ఏ కెమెరా ముందని చెప్పి వాడు చెప్తున్నానమ్మా.
ఆ, లేదు లేదు లేదు, లవర్ లేదు.
సర్లే, రెండు వేల ఇరవై ఆరులో ఏం చేయాలనుకుంటున్నావు?
ఏం చేయాలి, నేను మంచి స్కిల్ నేర్చుకోవాలనుకుంటున్నాను.
దేని గురించి?
Job purpose.
ఏ జాబా? ఏ జాబా?
కంప్యూటర్ అయిపోవటం, సాఫ్ట్వేర్.
ఏ అయ్యే పోనట్లే చెప్పు, నిజం చెప్పు, ఏం చేయాలనుకున్నావు చెప్పు.
ఏం చేయాలి, రోజు జరిగిందే కదా డైలీగా, తినడం పడుకోవడం
అంతేనా? ఫస్ట్ టైం వచ్చేసి కెమెరా ఆన్లో ఉందని చెప్పి స్కి అడతా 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 రెండు వేల ఇరవై ఆరులో ఏం చేస్తామంటే ఆ స్కిల్ ఏదైనా నేర్చుకుంటాను అన్నాడు ఫస్ట్. ఆ తర్వాత ఏమో ఏమన్నా మామూలుగా పోతామే అంతేనా?
అంతే.
ఏదో పోతా ఉంది పోతా ఉంది, క్యాలెండర్ మాత్రమే మారుతుంది అంతేనా?
పోతా క్యాలెండర్ మాత్రం మారుతుంది, మనం మారం.
అంతేనా? ఓకే. ఏనాకా చెప్పుకా,
ఉట్టి బాయ్స్ నేనా లేడీస్ నేమ్ అడుగు.
లేడీస్ కూడా అడుగుతాం అక్క, చెప్పుకా. ఏందా
ఏం ఏం అడుగుతావు అడుగు.
యాడ్ చూసావా?
Instagram.
చూసావా? సూపర్ అవుతాం బాయ్. సో చూసారు కదా, యూత్ అయితే చాలా అంటే చాలా క్రేజీ ఆన్సర్స్ అయితే ఇచ్చేసారనమాట. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కొంతమంది అసలు ఏం చేయలేదు అంటున్నారు, ట్వంటీ ట్వంటీ సిక్స్లో కూడా గో విత్ ఫ్లో అంటున్నారు అనమాట. రెండు వేల ఇరవై ఆరులో కూడా ఏం చేయరంట, సంవత్సరం మాత్రమే మారద్ది, మేము మాత్రం అట్టే పోతానే ఉంటాం, మేము మారం అంటా ఉన్నారు. అయితే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మీకేమన్నా మంచి కానీ చెడు కానీ జరిగి ఉంటే కామెంట్ చేసేయండి. రెండు వేల ఇరవై ఆరులో మీరు ఎలా ఉండాలనుకుంటున్నారు, ట్వంటీ ట్వంటీ సిక్స్లో మీ గోల్స్ ఏంటి అన్న విషయాన్ని కూడా మన వీడియో కింద అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అసలు మీకు ఎలాంటి కంటెంట్ కావాలి, మీకు కావాల్సిన కంటెంట్ కూడా మన కామెంట్ సెక్షన్లో కానీ పెట్టేశారంటే ఆ కంటెంట్ తీయడానికి అయితే మనం అయితే ట్రై చేస్తాం అనమాట. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే వెంటనే మన సాస్ టీవీని సబ్స్క్రైబ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన సాస్ టీవీని అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. nellore లో ఉండే updates, comedy videos, entertaining, interviews ప్రతి ఒక్కటి కూడా మన సాస్ టీవీలో అయితే వచ్చేస్తాయి.